కోసం మనం ప్రజాస్వామ్యబద్ధంగా అలుపెరగని పోరాటం చేశాం. విధ్వంసం మన విధానం కాదు. ఎవరు ఎలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడొద్దు. సత్తెనపల్లి నియోజకవర్గం అభివృద్ధి మీద, రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదామని సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరని గుర్తుంచుకోండి, సంయమనం పాటించండి అని కన్నా సూచించారు.
సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి, విధ్వంసం మన విధానం కాదు. వైసీపీ అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరగని పోరాటం చేశాం. సత్తెనపల్లి ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి, ఎవరు ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు కలిగినటువంటి పార్టీ అని, సత్తెనపల్లి అభివృద్ధి మీద, రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదాం. అందరం భుజం భుజం కలిపి పనిచేద్దాం.